ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలను ఈ వారంలోనే వైఎస్ షర్మిలకు అప్పగించబోతుంది ఏఐసిసి. రాహుల్ న్యాయయాత్రలో పాల్గొనడానికి మణిపూర్కి వెళ్లిన షర్మిలతో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ మాట్లాడినట్లు సమాచారం. ఏపీ అసెంబ్లీలో పదేళ్లుగా కాంగ్రెస్ కి ఉనికి లేకుండా పోయింది. అందుకే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కనీసం పదిహేను శాతం ఓట్లైనా తెచ్చుకోవాలని ఏఐసిసి భావిస్తోంది. అందులో భాగంగానే షర్మిలకు బాధ్యతలు అప్పగించబోతోంది. మణిపూర్లో రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో న్యాయ యాత్రలో పాల్గొన్న వైఎస్ షర్మిలకు ఏఐసిసి గుడ్ న్యూస్ చెప్పింది. సంక్రాంతి తరువాత ఎప్పుడైనా ఆమెకు ap pcc బాధ్యతలు అప్పగించబోతుంది. ఈ విషయంపై ఖర్గే, వేణుగోపాల్ కలిసి షర్మిలతో చర్చించినట్లు సమాచారం. ఈ నెల పదిహేడున కాంగ్రెస్ సీనియర్ నేత మధుసూదన్ మిస్త్రీ ఆధ్వర్యంలో అమరావతిలో ఏపీ లోక్సభ, అసెంబ్లీ అభ్యర్థుల స్క్రీనింగ్ కమిటీ జరగబోతుంది. ఈలోగానే షర్మిలకు బాధ్యతలు అప్పగిస్తారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఈసారి ఏపీలో పదిహేను నుంచి ఇరవై శాతం ఓట్లు తెచ్చుకోవాలని ఏఐసిసి టార్గెట్ గా పెట్టుకుంది. అధికారంలోకి రాకపోయినా ఆ రాష్ట్రంలో కింగ్ మేకర్ కావాలన్నది లక్ష్యం. sharmila చేరికతో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ మళ్లీ పుంజుకుంటుందని భావిస్తున్నారు. దివంగత సీఎం వైఎస్ఆర్ను చూపించి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఓట్లు అడుగుతున్నారు. ఇప్పుడు sharmila కూడా అదే పద్ధతి ఫాలో అవుతారు. వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు చేర్పులతో కొందరు సిట్టింగ్స్ అసంతృప్తిగా ఉన్నారు. వాళ్లల్లో కొందరు జనసేన, టీడీపీలోకి వెళ్తున్నారు. ఇంకొందరు కాంగ్రెస్లో చేరుతారని, దాంతో ఆయా నియోజకవర్గాల్లో ఎంతో కొంత కాంగ్రెస్ ప్రభావం చూపించే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇప్పటికే మంగళగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్కే షర్మిలతోనే నడుస్తున్నానని చెప్పారు. ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో sharmila పోటీ చేస్తుందా, చేస్తే ఏ నియోజకవర్గం ఎంచుకుంటుంది అన్నది ఆసక్తికరంగా మారింది. లోక్సభ ఎన్నికలలోపు షర్మిలను కర్ణాటక నుంచి రాజ్యసభ ఎంపీగా పంపుతారని మొదటి నుంచి వార్తలు వచ్చాయి. కానీ ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లో పోరాటానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో కూడా పాలేరు నుంచే పోటీ చేయాలని అనుకున్నారు. ఇప్పుడు సేఫ్ సీట్ ఖమ్మం ఎంపీగా నిలబడే ఛాన్స్ ఉందని కొందరు పరిశీలకులు చెబుతున్నారు. అందుకు టీఎస్ కాంగ్రెస్ లీడర్లు ఒప్పుకునే అవకాశం లేదు. అందువల్ల ఏపీలో రాజంపేట ఎంపీ లేదా కడప, కమలాపురం, జమ్మలమడుగు అసెంబ్లీ స్థానాల్లో ఎక్కడో ఒక చోట పోటీ చేయొచ్చని చెబుతున్నారు. వైఎస్ఆర్ కుమార్తెగా షర్మిలకు ఆ ఏరియాలో మంచి సపోర్ట్ ఉంటుందని అంటున్నారు. రాజంపేట పార్లమెంట్ పరిధిలో ఎక్కువగా వైఎస్ సన్నిహితులు, అభిమానులు ఉన్నారు. అందుకే అక్కడ ఆమె గెలుపు ఈజీ అవుతుందని కాంగ్రెస్ భావిస్తుంది. అంతేకాదు, sharmila పీసీసీ పగ్గాలు చేపట్టాక కడప జిల్లాలోని వైఎస్ ఫాలోవర్స్ అయిన వైసీపీ, ఇతర పార్టీలో ఉన్న నేతలు చాలా మంది కాంగ్రెస్లో చేరుతారని ఏఐసిసి పెద్దలు అనుకుంటున్నారు. మరి కడపలో వైఎస్ జగన్ తన చెల్లెలు షర్మిలకు ఎలా పోటీ ఇస్తారన్నది చూడాలి.